సభ్యుడిగా కేరళ నుంచి ఉన్నారు. మీ పోరాటాన్ని అఖిల భారత స్థాయిలో విస్తరించడానికి ఎంపీలను తీసుకొని మీ పోరాట కేంద్రాలను సందర్శిస్తామని మీకు హామీ ఇవ్వటానికి నేను ఇక్కడ రావటం జరిగింది. అంతేకాదు, ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలా? గుర్తుందా మీకు? అంటే మిమ్మల్ని కోటీశ్వరులు చేయలేదు చంద్రబాబు నాయుడు గారు కాదంట, ధనవంతులకు దత్తతిచ్చే చేయమంటాడంట.
ఇప్పుడు
ఈ మధ్య ఇంకో మాట మాట్లాడుతున్నాడు, ఏమని? మీరు పిల్లలు తక్కువ మందిని కంటా ఉన్నారు, ఎక్కువ మందిని కనండి అని చెప్తా ఉన్నాడు.
మిత్రులారా, కొంచెం బస్సులు ఆపేసినట్టుగా వార్తలు వస్తున్నాయి.
అంటే ఏమిటి? వాళ్ళ కొడుకు అయితే ఒక్క అబ్బాయిని అంబానీ అదాని లాంటి వాళ్ళకి మీరు కాకుండా మీకు పుట్టే పిల్లలు కూడా సేవ చేయడానికి మన కనమని చెప్తున్నాడు.
పోలీసు వారు ఓకే, మనకి సహకరించినటువంటి పేరు పేరున పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించే దాంట్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరుతా ఉన్నాం.
మరి నువ్వంటే ముసలోడు కనలేవు చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని అడగటం భావ్యం కూడా కాదు. 75 సంవత్సరాల తర్వాత నువ్వేం కంటావు? కానీ కొడుకును ఒక ఇద్దరిని కనమని చెప్పండి, అప్పుడు చెప్పండి సమాజానికి. అంటే మీ కొడుకు ఒక్కడే కొడుకు ఉండాలా? ఆయన ప్రపంచ మేధావి కావాలా? మేము ఎక్కువ మంది పిల్లలు కనాలా? నీకు సేవ చేయాలా? సేవ చేయటంగా చంద్రబాబు నాయుడు గారు నీ ఎంత చూడటానికి అమరావతి రాబోతున్నామని మనం చంద్రబాబు నాయుడు హెచ్చరిక చేయాలా? ఏంటి ఎవడబ్బ సొమ్ము అనుకుంటున్నాడు ఈ భూములంతా? మనం మన పక్కన బ్యానర్ కట్టారు చూడండి, సేవ్ కడేరు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి దళితులపై జరుగుతున్న దాడులు నిరసిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకి ఇచ్చేసిన మీ అందరికీ పరమ పూజనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద జైభీములు తెలియజేసుకుంటూ మరి బిఎస్పి రాష్ట్ర కార్యదర్శి ఏలూరు అశోక్ కుమార్ గారిని ఒక్క నిమిషం మాట్లాడు.
ఈ చట్టంలో మీకు నేను చదివి వినిపిస్తాను. ఈ చట్టం 2013 చట్టంలో ఏం చెప్పారో సెక్షన్ చూసినప్పుడు ఎలాంటి భూములు తీసుకోవాలి అని అన్నప్పుడు అధ్యయనం 3లో సెక్షన్ 10లో ఏం చెప్పారంటే అసలు ముట్టుకోకూడదు, వాటిని కనుక తీసుకోవాల్సి వస్తే అంటే అర్థం ఏమిటి?
అందరికీ జై భీమ్. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా సామాజిక జైభీములు.
కరేడు భూములను తీసుకోవాల్సి వచ్చినా, గ్రీన్ ఫీల్డ్ హైవే భూములు తీసుకోవాల్సి, చట్టం 2013 ఏం చెప్తుందంటే మీరు గనక సాగుకు యోగ్యమైన భూములు, రెండు పంటలు పండే భూములు, బాగా ఉండే భూములు తీసుకోవద్దు.
అలాగే రాష్ట్ర నలుమూలల వచ్చిన నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు బంతేల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు రాష్ట్ర నలుమూలల నుండి ఇవాళ దళితులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మీరందరూ ఇచ్చేసారా?
అట్లా తీసుకోవాల్సి వస్తే అందుకు చంద్రబాబు గారు ఏం చేశారు?
కాబట్టి మనం ఈ మీటింగ్ తర్వాత మన గ్రామాల్లోకి వెళ్ళి మనకు జరుగుతున్న దాడుల గురించి మనోళ్ళు అవేర్నెస్ తీసుకొచ్చి బహుజన సమాజ్ పార్టీ వైపు అందరూ నడిపించి రాబోయే ఎలక్షన్లో మనం మన అధికారంలో రావాల్సిందిగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా సామాజిక వైపులు జై భీములు, జై భీమ్, జై భారత్.
ఈ 2013లో ఉన్నటువంటి భూసేకరణ చట్టం సెక్షన్ 3లో సెక్షన్ అధ్యయనం 3లో సెక్షన్ 10 ఏం చేశాడు? సవరించి పడేశాడు. ఏమని సవరించాడు? దేశ రక్షణ కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రోడ్ల అభివృద్ధి కోసం, అలాగే మౌలిక వసతుల అభివృద్ధి కోసం తీసుకోవచ్చు అని ఈ చట్టం శ్రీనివాస్ గారు అన్నట్టు, చలసాని గారు అన్నట్టు
అశోక్ గారికి జైభీములు తెలియజేసుకుంటూ మన మధ్యన ఉన్నటువంటి మరొక రాష్ట్ర కార్యదర్శి తిరుపతి నుండి విచ్చేసినటువంటి ప్రభా
ప్రసాద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి
ఇప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు లేరు, తెలంగాణలో ఆంధ్రాలో లేరు.
రాష్ట్ర
కానీ 2004లో 2009లో పార్లమెంట్ లో కమ్యూనిస్టులకే ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఎంపీల ఒత్తిడికి తలొగ్గి యూపీఏ ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది.
ఈ సమావేశానికి వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ,
మనం సగర్వంగా చెప్పొచ్చు, 2013 భూసేకరణ చట్టం వచ్చిందంటే ఎర్ర జెండాల ద్వారానే ఈ చట్టం వచ్చింది.
వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, నాయకత్వం,
ఆ చట్టాన్ని చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు మద్దతుతో సవరించి పడేశాడు.
వర్ధిల్లాలి బహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కుమారి గారి నాయకత్వం.
2018 సవరణ తీసుకొచ్చాడు. కేసీఆర్ గారు 2000 ఆయన తీసుకొని వచ్చారు.
వైఎస్ఆర్ చేసినటువంటి
వీళ్ళిద్దరు తీసుకొచ్చి చేస్తున్నారు. అభివృద్ధి అంటే ఇద్దరు వి శ్రీనివాసరావు గారు చెప్పారు, చలసాని గారు చెప్పారు.
అందరికీ భరోసా
అభివృద్ధి అంటే ఏమిటి?
ఎందుకంటే ఈ రోజు రోజుకి ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకులు మారుతున్నారు, జెండాలు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి.
మనకి తెలుగు ప్రజల్లో ఒక పాపులర్ సామెత ఒకటి, ఒక కథ ఒకటి ఉంది. ఒక కుర్రోడి కంట కూలికి పోతే 500 రూపాయలు వచ్చినాయంట. ఈ 500 రూపాయలు ఏం చేద్దామని రాత్రి అంతా ఆలోచించాడంట.
అయితే వ్యక్తులు మాత్రం వాళ్ళే, పార్టీ జెండాలు వాళ్ళు మార్చుకుంటున్నారు, షర్ట్లు మార్చుకున్నట్టు మార్చుకుంటున్నారు.
పొద్దున్నే లేచి రోడ్డు మీద పోతే మంచి సంతలో ఒక మంచి కలరోడ్డు పట్టుకొని బయలుదేరాడంట.
ఈ దాడులు కూడా చేసేది కూడా వాళ్ళకే తప్ప జిల్లాలో చూస్తే గ్రామ స్థాయి నుంచి స్థాయి వరకు దాడులు జరుగుతున్నాయి.
అందరూ చూస్తున్నారు, నవ్వుతున్నారు. ఈడేమనుకుంటున్నాడు, అబ్బా నా టీ షర్ట్ ఎంత బాగుంది, ఇంతమందికి నచ్చింది కదా అని ఇంకా నడుస్తున్నాడంట.
ఇక్కడ అక్కడ తేడా లేదు. యూనివర్సిటీలో ప్రొఫెసర్ జగ్గయ్య మీద దాడి చేశారు, వెటర్నరీలో ప్రొఫెసర్ రవివర్మ మీద దాడి చేశారు, గ్రామాల్లో అక్కడ విద్యార్థుల మీద దాడి చేస్తున్నారు, గ్రామాల్లో దాడి చేస్తున్నారు.
అందరు నవ్వుతున్నారంట. చివరకు ముసలామా నవ్వుతుందంట. ఏ ముసల్దానా, నా టీ షర్ట్ చూసిన తర్వాత నీకు కూడా పడుస్తారం వచ్చిందనంటే ఆ ముసలామ చెప్పిందంట, ఒరే నీకేం పోయే కాలం వచ్చిందిరా, నువ్వు పైన సొక్కా వేసుకున్నావు కింద ఏం వేసుకోలేదని చెప్పిందంట.
కాబట్టి ఈ దాడులన్నింటినీ అరికట్టాలంటే మనకు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏకైక ఆయుధాన్ని మనం కనుక బలంగా కనుక ప్రయోగిస్తే ఇది కాన్షీరామ్ గారు మారుతారు.
చంద్రబాబు నాయుడు చక్కదనం కూడా అదే ఉంది. పైకి చూస్తున్నాడు, అదానీలు చూస్తున్నాడు, అంబానీలు చూస్తున్నాడు, ధనవంతులు చూస్తున్నాడు, కానీ రైతులను చూడటం లేదు, వ్యవసాయ కార్మికులు చూడటం లేదు, పేదవాళ్ళను చూడటం లేదు, మహిళలను చూడటం లేదు.
ఈ రోజు మనకు బలమైన నాయకత్వం ఉంది. కుమారి మాయావతి గారు జాతీయ స్థాయిలో బలమైన నాయకత్వం అందిస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో యువ నాయకత్వంతో ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు.
ఆయన దృష్టి అంతా Adani Ambani, Adani Ambani.
కాబట్టి రాబోయే ఎన్నికల్లో మీరు కానీ party నిర్మాణం కానీ కరెక్ట్గా చేయగలిగితే, మన నిర్మించగలిగితే మీరు వెన్ను బిగించి ఈ మీ అందరూ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరూ కూడా జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
Current smart మీటర్ల కంట అదానీకి అని చెప్పే దుర్మార్గమే. అదే అదానీ కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా స్మార్ట్ మీటర్లకు ఇచ్చేశాడు. అలానే పోర్ట్లు ఇచ్చారు జరిగింది. సిద్ధంగా ఉన్నారా లేదా? ఏ నోరు లేకపోతే చంద్రబాబు నాయుడు అంటే మీ మాట సిద్ధంగా. మీ నాయకులు పిలిపిస్తే అమరావతి పోతారా లేదా? పోలీసులు అడ్డుకుంటే ఆగుతారా? మన వెనక ఎస్ఐ గారు ఉన్నారు. ఏమండి ఎస్ఐ గారు, మిమ్మల్ని పంపించుండొచ్చు, కానీ మా శక్తి ముందు మీ చంద్రబాబు నాయుడు పోలీసులు ఏంటికి పనికిరారని చెప్పడానికి ఇక్కడ మనం రావటం జరిగింది. ఎవడు నీ భూమి ఏమన్నా ఇస్తున్నావా? చంద్రబాబు నాయుడు భూమి ఉంటే ఇచ్చుకోండి, ఎమ్మెల్యేల భూమి ఉంటే ఇచ్చుకోండి, ఎంపీల భూమి ఉంటే ఇచ్చుకోండి. కడేరులో సంవత్సరానికి 3 ఆయన మామూలుగా తిరగడంట. వాళ్ళిద్దరు తిరగటానికి కుప్పంలో విమానాశ్రయాన్ని కట్టాలంట. దానికి వేల ఎకరాలు, వందల ఎకరాలు భూములు తీసుకుంటున్నాడు. ఏ నీ తాతలకు ఉండగా, నీ ముత్తాతలకు ఉండగా వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అంటే నీ కోడలు ఎయిటెల్కి పెద్ద ఎండి, నీ భార్య చైర్మన్.
సార్ ఎస్పీ గారికి జై భీమ్ తెలియజేస్తూ వేదిక మీద ఉన్న మరొక రాష్ట్ర కార్యదర్శి మురాల రత్నరాజు గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారతదేశంలో అత్యంత ధనవంతమైన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా? 1000 కోట్లతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే భారతదేశంలో ధనవంతుడు.
అందరికీ జై భీములు.
అంటే అర్థం ఏంటి? నువ్వు రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు నీకు 2 ఎకరాల భూమి ఉంటుందా?
వేదికను అలంకరించిన పెద్దలకు, ఎస్ఐ గారికి, అత్తర్సింగ్ గారికి, కార్యదర్శులకు, ప్రధాన కార్యదర్శులకి అందరికీ నా జై భీములు.
ఇప్పుడు నీకు 9,000 కోట్లు ఉంటాయా? ఆ డబ్బంతా ప్రజల డబ్బు, మీ డబ్బు, అదాని అంబానీ ఇస్తున్న డబ్బుని చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి తింటున్నారు.
ఈ యొక్క ధర్నాకు ఇచ్చేసినటువంటి బీఎస్పీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు నా జై భీములు.
మేము సవాల్ చేస్తా ఉన్నాం, రెడీగా ఉన్నాం.
సోదరులారా, నా పేరు మురాల రత్నరాజు.
నీకు ఎక్కడి నుంచి వచ్చిందో డబ్బంతా? ఎవడు మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం నుంచి వచ్చింది? తెలివైనోడు వాళ్ళ కొడుకు.
చేసుకున్న తర్వాత దానికి సరైన నాయకత్వం లేక చాలా పార్టీలు మారాను.
నీ కొడుకు కంటే తెలివైనోడు. నీ కొడుకు పేరుంది ఏంటో తెలుసా? ఏం పేరుంది? పప్పు నాయుడు.
చాలా పార్టీలు మారాను.
చంద్రబాబు నాయుడు కొడుకు పేరేంటి?
రాజశేఖర్ గారితో
మరి నీ పప్పు నాయుడు అంత అయితే మా పిల్లలు ఐఐటి చేశారు, ఐఐఎం చేశారు, మరి మాకెందుకు ఆస్తులు రావటం లేదు అంటే అర్థం మీరు ఏమనుకుంటున్నారంటే అదానీకి ఇస్తున్నారు, అంబానీకి.
భీమవరంలో 2 సార్లు నేను కలిశాను. నాకు అర్థమైంది, మీకు ముక్క చెప్పేసి నేను ముగించాలనుకుంటున్నాను. అందరూ మన చేత జెండాలు మోయిస్తున్నారు తప్ప అధికారాన్ని మాత్రం మనల్ని రానివ్వట్లా.
అది కాదు కథ. అదానీకి ఇస్తారు, అంబానీకి ఇస్తారు, అందరికి ఇస్తారు. అందరిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాటాలు పొందుతున్నారని మేము నిరూపిస్తాం.
జెండాలు ఎక్కించుకోవడం, జనాన్ని పోగు చేసుకోవడం
మీరు సిద్ధంగా ఉన్నారా?
పని తప్ప అధికారాన్ని ఇచ్చే పని మాత్రం మన వల్ల.
కాబట్టి ఉన్నోళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా?
అలాగే మన వదిలేసి నేను బిఎస్పి పార్టీలోకి నేను వచ్చాను.
మీ 20,000 ఎకరాల భూమి ఇస్తున్నాడు. మేమేం చేస్తున్నాం? ఆ భూమిని బ్యాంకుల్లో పెడుతున్నాం.
బిఎస్పి పార్టీలో నేను జాయిన్ అయ్యాను.
ఏ బ్యాంకుల్లో పెడుతున్నాం?
ఇది అమ్ముడు పోయే పార్టీ కాదు.
మీ బ్యాంకుల్లో పెడుతున్నాం. అప్పు తీసుకుంటున్నాం, ఫ్యాక్టరీ కడతా ఉన్నాం.
బిఎస్పి అంటే అమ్ముడు పోయే పార్టీ కాదు.
అంటే భూమి మనదే, బ్యాంకులో డబ్బు మనదే, పని చేసే మనం, పెత్తనం చేసేవాడు ఎవరు?
అందుకే నేను వచ్చా. అమ్ముడు పోయే పార్టీలో, అమ్ముడు పోయే పార్టీలో ఉండడానికి చాలా మంది ఉన్నారు.
సింగపూర్ వాడు. ఆ సింగపూర్ వాడితో లాభాలు పంచుకుంటుంది ఎవరు? చంద్రబాబు నాయుడు.
నేను 2 పార్టీలు మారాను, 3 పార్టీలు మారాను.
కాబట్టి మిత్రులారా, ఇవాళ భూముల పేరుతో భూ కబ్జాలు జరుగుతున్నాయి, దందాలు జరుగుతా ఉన్నాయి, దోపిడీ జరుగుతా ఉంది.
ఆ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా అమ్ముడు పోయినవాడే తప్ప ఏ కండువా వేసుకున్నవాడు ఎవడో కూడా అమ్ముడు పోడని ఈ సభాముఖంగా మీ అందరికీ మనం చేస్తున్నాను.
నేను మిమ్మల్ని కోరేది, నిలంలో ఆయుధాల ఫ్యాక్టరీలు పెడతారంట.
కనుక మన గ్రామ స్థాయికి వెళ్ళి పార్టీని బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి చంద్రశేఖర్ గారికి నా నమస్కారాలు చెప్తూ మీ అందరికీ నా జై హింద్, జై భారత్.
ఆయుధాల ఫ్యాక్టరీలు పెట్టడానికి గిరిజన భూములు తీసుకుంటున్నారు. గిరిజనులు ఏం చెప్తున్నారు? ఇది 1/70 యాక్ట్, గ్రామ సభల ఆమోదం ఉండాలా, సెక్షన్ 5, 6 రాజ్యాంగం చెప్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం.
మిత్రులారా, మనకి కుర్చీలు ఉన్నాయి ఇక్కడ,
అంటే చంద్రబాబు నాయుడు గారు వింటలేదు, ధర్నా కూడా అనుమతి ఇవ్వలేదు, ప్రదర్శన వద్దని చెప్పాడు.
అక్కడ వేసుకోండి, కూర్చోండి. గౌరవనీయులు అందరూ నిశ్శబ్దంగా ఉండండి, క్రమశిక్షణ పాటించండి.
కానీ వందల మంది గిరిజనులు, చదువు రాని గిరిజనులు నిన్నేం చేశారు
Thank you.
సోదరులారా, ఇప్పుడు మనకు అర్థం కావట్లేదు చెప్తారు.
తెలుసా? ఆ ప్రాంతానికి పోయి పోలీసుల్ని తరిమి తరిమారు.
బిఎస్పీ అంటే స్వార్థం చేసే పార్టీ అనే విషయం చాలా స్పష్టంగా అర్థమైంది.
అది మీకు జ్ఞాపకం రావాలా?
కళ్యాణ్ బాబు గారు వీళ్ళు కాదు, సమాజాన్ని ఎంత దుర్మార్గంగా చేసి కులం పెట్టి మతం పెట్టి ఇప్పుడు మీ అందరూ వచ్చారు.
మేకలనే బలిస్తారు, పులులను ఎవరు బలిస్తారు చేయలేరు. నాకు 46 సంవత్సరాలు ఉన్నాయి.
రేపొద్దున ఒక మతాన్ని ఒక కులాన్ని పెట్టి డైవర్ట్ చేయడానికి మొదలు పెడుతున్నారు.
నాకు ఒక 5 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత కారంచేడు గ్రామంలో జరిగినటువంటి దాడిని గుర్తు చేసుకుంటూ
ఒక్క ఆ విషయంలో కాదు, వాళ్ళు లేపాక్షి ఇందాక చెప్పారండి, ఆక్షన్ అయిపోయింది. అది ఆక్షన్ 8,000 ఎకరాల భూమిని.
అక్కడ మనల్ని చంపేశారని చెప్పని తెలిసి.